Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు మనం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో క్లాసిఫికేషన్ అనేటువంటి టాపిక్ నుంచి ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ వచ్చాయి అంటే సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో క్లాసిఫికేషన్ అనేటువంటి ఒక టాపిక్ నుంచి ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ వచ్చాయని చెప్పేసి మనం చూద్దామండి. మరి క్లాసిఫికేషన్ అనేటువంటి టాపిక్ రీజనింగ్లో వన్ ఆఫ్ the part. మనకి సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో రీజనింగ్లో ఇరవై ఐదు క్వశ్చన్స్ అడుగుతాడండి. సో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాడు నాన్న. సో ఒక్కొక్క క్వశ్చన్కి కూడాను టూ మార్క్స్ చొప్పున ఫిఫ్టీ మార్క్స్ అనేది మనకి కేటాయించడం అనేది జరిగింది. సో రీజనింగ్ అనేటువంటి పార్ట్ నుంచి మనకి ఫిఫ్టీ మార్క్స్ అనేవి రావడం జరుగుతుందండి. సో అందులో భాగంగా క్లాసిఫికేషన్లో ప్రీవియస్గా మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎప్పుడండి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫైవ్ క్వశ్చన్స్ అనేవి అడగడం జరిగిందండి. ఓకే, మరి క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయి, ఎలా వచ్చాయి అని చెప్పేసి చూద్దామండి. సో మన క్వశ్చన్స్ చూసే ముందు ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన app Naidu study circle Vizianagaram, Naidu study circle V Z M అని మీరు గూగుల్ ప్లే స్టోర్లో చెక్ చేసినట్లయితే మన యాప్ కనిపిస్తుంది. సో ఇన్స్టాల్ చేసుకోండి. అతి తక్కువ ప్రైస్లోనే క్వాలిటీ వీడియోస్ అనేవి మీకు అవైలబుల్గా ఉంటాయండి. సో అక్కడ మీకు వీడియోస్, టెస్ట్లు, అదేవిధంగా కొన్ని చాప్టర్స్కి పీడిఎఫ్ ఫైల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఒకసారి చూడండి. సో మరి ఇక్కడ వచ్చినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయో ఒకసారి చూద్దామండి. సో మరి క్లాసిఫికేషన్ అంటే ఏమిటి సార్? మనం ఆల్రెడీ నవోదయ ఎగ్జామ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ తెలుసండి. సో ఆడ్ మ్యాన్ అవుట్ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. Odd man out. Odd man out అంటే ఏమిటి సార్ అంటే మనకి ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్లో ఒక ఆప్షన్ అనేది మిగతా త్రీ ఆప్షన్స్ కంటే డిఫరెంట్గా ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ ఏమన్నారు చూడండి, ఆడ్ మ్యాన్ అవుట్ అని క్వశ్చన్ కూడా ఇలాగే ఇస్తాడు. సో క్లాసిఫికేషన్ అన్నా ఆడ్ మ్యాన్ అవుట్ అన్నా ఒకటే, గుర్తుంచుకోండి. సో ఆడ్ మ్యాన్ అవుట్ విభిన్న పరీక్ష అంటాం తెలుగులో అయితే. సో ఈ నాలుగు ఆప్షన్స్లో ఎవరు డిఫరెంట్గా ఉన్నారు అని చెప్పేసి మనకి క్వశ్చన్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, first question find the odd one out. So ఈ క్వశ్చన్ అనేది సైనిక్ టూ థౌజండ్ ట్వంటీ త్రీకి అడిగాడు. సో ఎలా అడిగాడు సార్ చూడండి, ఫస్ట్ ఆప్షన్, ఇక్కడ ఆప్షన్స్ బట్టే వెళ్ళాలి మనం, క్వశ్చన్ బట్టి కాదు. ఆరెంజ్, ఎర్త్, ఎగ్, బాస్కెట్బాల్. ఓకేనా? సో ఇవన్నీ మనం చూసుకుందాం. సో ఇక్కడ చూస్తే ఆరెంజ్ అవ్వచ్చు, ఎర్త్ అవ్వచ్చు, బాస్కెట్ బాల్ అవ్వచ్చు, ఈ మూడు కూడాను ఒక షేప్లో ఉంటాయి. ఎగ్ అనేది డిఫరెంట్ షేప్లో ఉంటుంది. ఏంటి సార్ అంటే ఆరెంజ్, ఎర్త్, అదేవిధంగా బాస్కెట్ బాల్ అనేవి మనకి స్పిరికల్ షేప్లో ఉంటాయి.
స్పెరికల్ షేప్లో, అంటే మనకి స్పెరికల్ షేప్లో ఉంటాయి. అంటే మనకి ఎలా ఉంటాయి సార్ అంటే గోళాకారంలో ఉంటాయి. కానీ ఎర్త్ అనేది ఎలా ఉంటుంది, సారీ ఎగ్ అనేది ఎలా ఉంటుంది? ఓవెల్ షేప్లో ఉంటుంది. ఎగ్ అనేది ఓవెల్ షేప్లో ఉంటుందన్నమాట. సో ఈ మూడు కూడా ఒకే ఆకారాన్ని కలిగి ఉంటాయి. ఎర్త్ అనేది డిఫరెంట్ షేప్ అనేది ఉంటుంది. సో అంటే ఇక్కడ ఆడ్ మ్యాన్ ఎవరు సార్ అంటే డిఫరెంట్గా ఉన్నది సార్ ఎవరు సార్ అంటే, లేదా క్లాసిఫికేషన్గా ఎవరిని తీసుకుంటాం సార్ అంటే ఎగ్నే. ఓకేనా? సో క్లియరా ఇక్కడ? ఎస్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి నెక్స్ట్ క్వశ్చన్గా మనం చూసుకుంటే చూడండి ఎలా అడిగాడు. పిక్ the odd out అంటే బయటికి వేరుగా ఉన్నదాన్ని తీసేయండి అంటున్నాడు. ఇక్కడ ఏమి ఇచ్చాడు sir? Book, pencil, eraser, computer. So book అంటే మీకు అందరికీ తెలుసు పుస్తకము, పెన్సిల్ అంటే పెన్సిల్గానే తీసుకుంటాం, ఎరేజర్ అంటే మనకి రబ్బర్గా అంటాం కదా, అంటే చెరిపేదాన్ని మనం అంటాం కదా, అదేవిధంగా కంప్యూటర్. మరి ఇక్కడ బుక్ అవ్వచ్చు, పెన్సిల్ అవ్వచ్చు, కంప్యూటర్, అదేవిధంగా ఎరేజర్. సో వీటిలో డిఫరెంట్గా ఉన్నది ఎవరు సార్ అంటే, మరి మీరు కామెంట్ చేయండి ఎవరున్నారో. నేను ఇంక చెప్పేద్దాం అనుకున్నాను, మరలా ఆగాను. సో ఎవరో ఒకసారి కామెంట్ చేయండి నాకంటే ముందు మీరు పోలిస్తే. ఎస్, మరి బుక్కు, పెన్సిలు, ఎరేజర్ అనేవి స్టేషనరీ అంటాం. అంటే మన పిల్లలు వాడుకున్నటువంటి వస్తువులని స్టేషనరీ థింగ్స్ అంటారు. సో లేదా మనకి ఆఫీస్ వర్క్గా యూజ్ అవుతుంది. ఇది కూడా ఆఫీస్ వర్కే, బట్ ఈ మూడు కూడాను మనకి స్టేషనరీ, రైటింగ్ స్టేషనరీ అవ్వచ్చు అనమాట, ఎడ్యుకేషన్ స్టేషనరీ అవ్వచ్చు. సో మరి ఇక్కడ ఎవరు డిఫరెంట్గా ఉన్నారు సార్? కంప్యూటర్ అనేది డిఫరెంట్గా ఉన్నట్టు. మరి క్వశ్చన్ ఎప్పుడు అడిగాడు? టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అడిగినటువంటి క్వశ్చన్. ఓకేనా? థర్డ్ వన్ చూద్దాం. థర్డ్ వన్ చూడండి ఏ విధంగా ఇచ్చాడు. Yes, find the odd odd one out. So Kanpur, Vijayawada, Ganga, Guwahati అని చెప్పేసి ఇచ్చాడు. ఇందులో వేరుగా ఉన్నది ఎవరని చెప్పేసి అడిగాడు. కామెంట్ చేయండి మీ ఆన్సర్ ఏంటో. ఎస్, చూద్దాం. ఇక చూడండి, కాన్పూర్, విజయవాడ, గౌహతి అనేవి ప్లేసెస్, సిటీస్. బట్ గంగా అనేది ఎవరమ్మా? రివర్ నేమ్ ఇది. ఇది ఎవరమ్మా? ఇది రివర్, నది అంటాం కదా, నది పేరు ఇది. ఇవన్నీ కూడా ఎవరు? సిటీస్. ఓకేనా? అంటే మరి ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది ఎవరు సార్ అంటే గంగా. ఓకేనా? Yes, three questions completed. Next question చూద్దాం. ఏమైనా కష్టంగా ఉందా? మన త్రీ మార్క్స్ ఉత్తినిచ్చేసినట్టే. ఎస్, నెక్స్ట్ వన్ చూడండి ఎలా ఇచ్చాడు. Choose the odd out. ఇందులో డిఫరెంట్గా ఉన్నది ఎవరో చూడండి. Guitar, violin, sitar, fluto flute sorry flute. So ఇవన్నీ ఎవరు? టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే ఐదు క్వశ్చన్లు వచ్చాయని చెప్పాను కదా ఈ క్వశ్చన్, ఈ చాప్టర్ నుంచి. చెప్పండి మరి ఆన్సర్ కామెంట్ చేయండి. Guitar, violin, sitar, flute.
ఓకే, మరి వీటిలో డిఫరెంట్గా ఉన్నది ఎవరు సార్ అంటే చూడండి, గిటార్ అవ్వచ్చు, వయోలిన్ అవ్వచ్చు, సితార్ అవ్వచ్చు, అదేవిధంగా ఫ్లూట్ కూడా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్సే. బట్ ఈ మూడింటికి కూడాను మనకి తీగ అంటారు చూడండి, తీగ అంటే ఒక సన్నని తీగ ఉంటుందన్నమాట. తీగను మీటుతూ ఉంటే అవి సౌండ్ చేస్తూ ఉంటాయి. బట్ ఫ్లూట్కి అలాంటిది ఏమి ఉండదు, దీనికి హోల్స్ ఉంటాయి జస్ట్, అర్థమైందా? ఇవన్నిటికీ కూడా తీగ ఉంటుంది, ఆ తీగను మీట్ చేస్తూ ఉంటే అంటే I mean దాన్ని కదుపుతూ ఉంటే మనకి సౌండ్ అనేది ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది ఎవరు అవుతారు సార్ అంటే ఫ్లూట్. ఓకేనా, దీని హోల్స్ ఉంటాయి, మూడు కూడా మనకి తీగను కలిగి ఉంటాయి అన్నమాట. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. చూడండి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో మరి. Okay, last question of this two thousand twenty three questions. Find the odd out. మరి డిఫరెంట్గా ఉన్నది ఎవరో మనం ఫైండ్ అవుట్ చేయాలి. చూడండి ఎవరిని ఇచ్చాడో, ninety seven, forty seven, eighty one, nineteen. Comment చేయండి ఆన్సర్. ఎస్, ఎవరిని ఇచ్చాడు? Ninety seven, forty seven, eighty one, nineteen. మరి ఇక్కడ మీకు prime numbers and composite numbers అనేటువంటి కాన్సెప్ట్ తెలిస్తే, ప్రధాన సంఖ్యలు సంయుక్త సంఖ్యలు అనేటువంటి కాన్సెప్ట్ కానీ మీకు తెలిసినట్లయితే ఈ క్వశ్చన్ మీరు సాల్వ్ చేయడం ఈజీ అయిపోతుంది. ఏంటి సార్ అంటే నైంటీ సెవెన్ అవ్వచ్చు, ఓకేనా, ninety seven, forty seven, nineteen. Okay, ninety seven, forty seven, nineteen అనేవి ప్రైమ్ నెంబర్స్ అమ్మ. ఎయిటీ వన్ అనేది కాంపోజిట్ నెంబరు. సో మరి ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది ఎవరు సార్ అంటే కాంపోజిట్ నెంబర్ అయినటువంటి ఎయిటీ వన్. సో ఖచ్చితంగా మీకు first twenty five prime numbers వచ్చి తీరాలి. అలా అయితేనే మీరు ఎగ్జామ్లో ప్రైమ్ నెంబర్స్ కాంపోజిట్ నెంబర్స్ పైన వచ్చేటువంటి సమ్స్ చేయగలుగుతారు. సో మ్యాథమెటిక్స్లో ఇంపార్టెంట్ ఈ ప్రైమ్ నెంబర్స్ కాంపోజిట్ నెంబర్స్, రీజనింగ్లో కూడా మీకు ప్రైమ్ నెంబర్స్ కాంపోజిట్ నెంబర్స్ ఇంపార్టెంటే. సో ఇవి మనకు వచ్చినటువంటి top five questions in two thousand twenty three. So మరి ఇంకెవరికైనా సరే ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో కింద వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంటుంది. సో ఏమైనా అప్డేట్స్ వస్తే మీకు మేము తెలియజేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. Thank you, thanks for watching.